Hi friends, Vijayawada వచ్చాం ఫ్రెండ్స్ మా పిల్లల దగ్గరికి. ఈరోజు మా బాబు బర్త్డే అని చెప్పి గుడికి వెళ్ళొచ్చాం ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ బస్ స్టాండ్ దగ్గరలో ఒక పార్క్ ఉంటే రాజీవ్ గాంధీ పార్క్ ఫ్రెండ్స్, విజయవాడలో. చాలా బాగుంది. ఎండలో వచ్చాం ఫ్రెండ్స్. ఇది నా ఫస్ట్ వీడియో ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు, నాకు సరిగా మాట్లాడడం రావట్లేదు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం చూపిస్తాను నేను. ఎప్పుడైనా రావాలంటే రావచ్చు ఫ్రెండ్స్. గుడి కూడా దగ్గరే, ఇక్కడికి 1 కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం చూపిస్తాను నాకు కుదిరినంత వరకు. ఇవేం చెట్లు చెప్పండి ఫ్రెండ్స్ ఒకసారి. పూలు అయితే చాలా బాగున్నాయి. ఇవి చూడండి ఫ్రెండ్స్, దగ్గరికి చూపిస్తున్నాను. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడూ చూడలేదు వీటిని. చాలా చిన్న చెట్టుకే పూలు పూసాయి ఫ్రెండ్స్. ఇంట్లో కూడా బాగుంటాయి ఈ చెట్లు. ట్రై చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏదో చెట్టు ఉంది ఫ్రెండ్స్, కొత్త చెట్టు, చూసి చెప్పరా. చూడండి ఫ్రెండ్స్, కాయలు కూడా ఉన్నాయి.
ఇందాక వాటర్ దగ్గరకు వచ్చి చూపిస్తానన్నాను కదా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ చాలా బాగుంది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఎండగా ఉంది ఫ్రెండ్స్, అందుకే కనిపించట్లేదు. చాలా బాగుంది ఫ్రెండ్స్. పార్కులో రోజా తోట ఫ్రెండ్స్, రోజా పూలు భలే ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్. మధ్యలో నంది కూడా ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ రోజా పూలు. కనిపిస్తున్నాయా? ఎండగా ఉంది ఫ్రెండ్స్. నాకు బాగా నచ్చినవన్నీ చూపిస్తున్నాను ఫ్రెండ్స్.